కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో కమిటీ మార్కెట్ యార్డ్ దగ్గర కోసిగి రోడ్డు మీదుగా సోమప్పనగర్ నుండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం వరకు అటు ముందుకు సాగే రోడ్డు మొత్తం పూర్తిగా గుంతలమయంగా చాలా దారుణంగా ఈ రోడ్డు పరిస్థితి చాలా కాలంగా ఉన్నది. ఇప్పటికే ఇక్కడ చాలామంది వాహనాలపై నుండి ఈ గుంతల్లో పడి కాళ్ళు చేతులు విరగొట్టుకున్న పరిస్థితి కూడా ఉన్నది. అయితే నిన్నటి రోజున ఎమ్మిగనూరు ఎమ్మెల్యే అదే రోడ్డుపై నుండి అదే రోడ్డు మీదుగా ఎల్లమ్మ బీడు ప్రాంతంలో గత వారం చేనేత కార్మికుడు ఆత్మహత్య చేసుకున్న ఆదెప్ప కుటుంబానికి ప్రభుత్వం తరపున 1,50,000 రూపాయలు ఆర్థిక సహాయం చేసేందుకు వచ్చిన ఎమ్మెల్యేతో ఏఎన్టీవీ ఈ రోడ్డు ప్రస్తావన తేవడంతో ఏఎన్టీవీ మీడియాతో ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ రోడ్డు పరిస్థితి చూసి స్పందించి తన పరిధిలో లేకపోయినా ఈ రోడ్డు వాస్తవానికి ఆర్ఎండ్బి మరియు మంత్రాలయానికి సంబంధించిన రోడ్డు అయినప్పటికీ ఆర్ఎంబి అధికారి ఎస్సీతో అలాగే మున్సిపల్ కమిషనర్తో మాట్లాడి ఎలాగైనా ఈ రోడ్డును మనం వేయాలని ఎమ్మెల్యే నిర్ణయం తీసుకోవడంపై ఆ ప్రాంతం ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. ఆ ప్రాంతంలో నివసిస్తున్న కాలనీ వాసులు మాట్లాడుతూ అప్పట్లో బివి మోహన్ రెడ్డి హయాంలో వేసిన రోడ్డని, ఇంతవరకు ఈ రోడ్డును పట్టించుకున్న వారే లేరని, ఇన్నాళ్లకు ఈ రోడ్డు గమనించారని, కనీసం ఇప్పటికైనా త్వరగా ఈ రోడ్డు పూర్తి చేసి ఇక్కడ జరిగే ప్రమాదాల నుండి కాపాడాలని కోరుచున్నారు.
మేము ఖచ్చితంగా అండగా ఉంటామని తెలియజేస్తూ, అంతేకాకుండా ఇక్కడ చూశారు మీరు వారసత్వంగా వచ్చే సమస్యల్లో ఎమ్మిగనూరు ఏదైతే మాకున్నటువంటి కోసిగి టు ఎమ్మిగనూరు రోడ్డు ఇక్కడ దాదాపుగా కొన్నేళ్ల నుంచి తీవ్రమైన సమస్య, విచిత్రమైనటువంటి ఆ రోడ్డు పరిస్థితి చూస్తే ఒకప్పుడు ధర్నాలు కూడా చేశాం. త్వరలోనే దాన్ని మా లిమిట్స్ మా పరిధిలో లేదు. నాకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి సమస్య ఏమంటే ఆ జ్యూరిడిక్షన్ వచ్చి మంత్రాలయంలో ఉంది, అది ఈ బెల్ట్ వచ్చి ఆర్ఎన్బిలో ఉంది మొత్తం. సో టౌన్ లిమిట్స్లో ఒక పార్ట్ ఆర్ఎన్బిలో ఉండడం, రెండవది ఆర్ఎన్బిలో ఉన్నటువంటి మంత్రాలయ నియోజకవర్గానికి ఉండడంతో కొద్దిగా దాన్ని ఏదైనా చేయడానికి టెక్నికల్గా సమస్యలు వచ్చాయి. నిన్ననే నేను ఆర్ఎన్బి ఉన్నతాధికారులతో ఈరోజు ఎస్సీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. కమిషనర్ గారు ఎస్సీ గారితో అనుసంధానం చేసుకుని ఎట్టి పరిస్థితుల్లో రానున్న కొద్ది రోజుల్లో మళ్ళీ ఆ రోడ్డుని ఒక లెవెల్గా, అంటే టెంపరీగా కాకుండా కొంచెం ఒక లెవెల్గా దాన్ని బాగు చేస్తూ రాబోయే రోజుల్లో నేను అమరావతిలో నేను శాసనసభలో కూడా అధికారులతో చర్చించడం జరిగింది. దానికి ప్రత్యేకంగా ఆ రోడ్డుకు నిధులు కేటాయించుకుని రావడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.